హాయ్ అండి, welcome to Aashritha Vlogs. నేను ఈరోజు మామిడికాయతో చారు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దీనికోసం నేను ఒక మామిడికాయను నీటుగా కడుక్కొని కుక్కర్లో పెట్టి అది మునిగే వరకు నీళ్ళు పోసుకొని దాన్ని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ తీసివేసి ఇలా చూస్తే నాకు మామిడికాయ ఈ విధంగా ఉడికిందండి. కాయ నుంచి తొక్క వేరుపడింది, అంటే ఇది మామిడికాయ బాగా ఉడికినట్టు లెక్క. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇది కాలుతుంది కదా, మనం రసం తీసుకోలేం కాబట్టి ఒక బౌల్లోకి తీసుకొని అది మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలండి. చల్లని వాటర్ పోసుకుంటే త్వరగా చల్లారుతుందండి. ఇలా నిండుగా పోసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత అది చల్లారుతుంది. అప్పుడు దాని నుంచి మనం ఆ గుజ్జంతా పిండేసుకోవాలి. ఆ గుజ్జుతోటి టేస్ట్ వస్తుంది కాబట్టి దాన్ని ఓపిగ్గా పిండుకోవాలండి. ఈ చారు చాలా టేస్టీగా ఉంటుందండి, ఓపిగ్గా చేసుకోవాలి. తొక్కకున్నది కూడా ఇలా తీసేసుకోవాలి గుజ్జునంతా. ఇలా టెంకకున్నదంతా పిండేసుకొని ఆ టెంకను తీసివేసి ఉన్న గుజ్జులో ఇందాక మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, ఆ నీళ్ళు కూడా ఇందులో కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక పావెడు నూనె పోసుకోవాలి. అది కొంచెం కాగాక పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు దంచేసుకోవాలండి ఒక నాలుగు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ పొడి, పసుపు. ఇలా పసుపు అంతా కలిసేలా నూనెలో కలిసేలా ఇలా కలుపుకొని ఒక ఉల్లిగడ్డను కట్ చేసి వేసుకున్నాను. మీడియం సైజు ఉల్లిగడ్డని. ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసాను. ఒక రెండు చిన్న టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇలా మొత్తం ఒకసారి అంతా కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఇవి తొందరగా ఉడకడానికి. ఈ ఉప్పు కూడా అంతా ముక్కలకు పట్టేలా కలిపి మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి మగ్గే వరకు పచ్చివాసన పోయేలా ఉడికించుకొని ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఆ గుజ్జుని ఇందులో పోసుకొని బాగా మసలు పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మసలాలండి. కొంచెం కారం వేసాను, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దంటే ఊరుకోవచ్చు. కొంచెం దానికి సరిపడా ఉప్పు వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికిస్తే దానికి ఉన్న టేస్ట్ పోతుందండి. ఇప్పుడు ఐదు నిమిషాలు ఇలా మరిగించుకున్నాక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకున్న ఆ రసాన్ని, చారును ఒక గిన్నెలో పోసుకోవాలండి. పోసుకొని అన్నంలో పోసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనకు ఏ సీజన్లో దొరికే వాటితో అవి చేసుకొని తినాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా వీడియోను పూర్తిగా చూడండి.